హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ అంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to my channel Hariprasad Harivillu. ఈ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయ్యింది. 2 డేస్ నుంచి పంపించడం కూడా జరుగుతుంది. అయితే ఇంకా చాలామంది సార్ మా అడ్రస్ ఎలా పంపించాలి, దేనిలో పంపించాలి, మీరు మాకు ఎలా పంపిస్తారు అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. నేను క్లియర్ కట్గా ముందు వీడియోలో చెప్పానమ్మా. ఏంటంటే కామెంట్స్ కార్నర్లో మీ అడ్రస్ తెలియజేయండి అని క్లియర్గా చెప్పాను. అడ్రస్ కూడా క్లియర్గా ఉండాలి. చాలామంది ఒక 3 వరుసల్లో అడ్రస్ పెట్టేస్తున్నారు, అది చాలా కష్టం అవుతుంది. అనవసరంగా మనం పంపించిన విత్తనాలు వేస్ట్ అవుతాయి. కాబట్టి దయచేసి గమనించండి, అడ్రస్ క్లియర్ కట్గా రాయండి, పిన్ కోడ్ రాయండి, కామెంట్స్ కార్నర్లోనే మీ అడ్రస్ పెట్టండి. అది క్లియర్ కట్గా చెప్తున్నా. అది లేకపోతే పంపించడం కష్టం అమ్మా, ఎందుకంటే అది వేస్ట్ అవుతుంది కూడా. చూడండి, అంటే ఇదంతా కూడా నాటు అంతా కూడా స్వయంగా మనం పండించినవి, అలాగే మనము నాటుగా సేకరించుకున్నవి ఇవన్నీ కూడా. ఇందులో ముఖ్యంగా ఇదిగోండి ప్యాకెట్లు కూడా రెడీ చేసాము. ఇది చూడండి, ఆగాకర కూడా విత్తనాలు వేస్తున్నాం. ఇందులో ఆగాకర విత్తనాలు చాలామంది ఆగాకర అసలు ఎలా ఉంటుందో తెలియదు అంటున్నారు. అందుకు ఆగాకర విత్తనాలు కూడా మనం సంపాదించాం. మన నుంచి శాంతి గారు అనే ఆవిడ ఇచ్చారు, ఇది ఆమె తన ఫామ్లో వేసుకున్నారు. అలాగే ఇది మీకు ఇదివరకు కూడా చెప్పాను నేను, ఇది పొదల చిక్కుడు. పొదల చిక్కుడు ఇది మనం ఒలిచి మీకు విత్తనాలు వేయడం జరుగుతుంది. అలాగే ఇది నేతి బీర, నేతి బీర ఇది కూడా మేము తీసి మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇదిగో చూడండి నేతి బీర. ఇది సాధారణ బీర, మామూలు బీర మనం వేసుకుంటాం కదా అది. అలా పొట్టి చిక్కుడు కొంతమంది అడిగారు. అయితే ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నానమ్మా, ఎవరెవరో ఏవేవో అడుగుతున్నారు, అవి యాక్చువల్గా అన్నీ కూడా నా దగ్గర లేవు. నా దగ్గర నా టెర్రస్ గార్డెన్లో మేము పండించిన వెజిటబుల్స్, అలాగే ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా నేను నా దగ్గర నుంచి సేకరించుకొని, కొన్ని వేరే దగ్గర సేకరించుకొని, మా అభిమానుల దగ్గర సేకరించుకొని అవి నేను మీకు పంపించడం జరుగుతుంది. నాకు అది కావాలి ఇది కావాలంటే నేను చేయలేనమ్మా, ఎందుకంటే సీడ్స్ అప్పారావు గారంతా వింగ్ నాకు లేదు. నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. నాకు లభించే విత్తనాల్ని నేను ఇవ్వగలను. దొండపాదులు మాత్రం చాలామంది అడుగుతున్నారు, అవి ఆల్రెడీ వేయడం జరిగింది, అది కూడా వీడియో చేస్తాను. ఆ దొండపాదులు మీకు పంపించాలంటే కొద్దిగా ట్రబులే, ఎందుకంటే దొండపాదు నేను అది జాగ్రత్తగా ప్యాక్ చేసి అది పోస్ట్ చేయాలి.
కాబట్టి కావాల్సిన వాళ్ళు నేను కావాలంటే అడ్రస్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ అడ్రస్కి మీరు మీ సెల్ఫ్ ఆ అడ్రస్తో ఆ కవర్కి తగిన స్టాంపులు అంటే మీరు పంపిస్తే బాగుంటుందేమో నా తాలూకు ఉద్దేశం. మీ తాలూకా ఐడియా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది.
దీనిపైన క్లారిటీగా ఒక వీడియో చేస్తాను. ఆ తర్వాత మీ సలహాలు కూడా తీసుకుని ఏ విధంగా చేస్తే బాగుంటుందో చెప్తాను.
కాబట్టి అది కూడా మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. చాలామందికి దొండపాదులు కావాలంటున్నారు. అది నేను ఆల్రెడీ మా మిద్దె తోటలోను తర్వాత కొంతమందికి ఆడడం జరిగింది. నాటు దొండ అనేది పంపించడం జరుగుతుంది. అది ఎలా పంపిస్తే సేఫ్గా మీకు వస్తుంది అనేది మీరే తెలియజేయాలమ్మా. అందుకు అది మీకే విడిచిపెడుతున్నాను నేను. అడ్రస్ మాత్రం క్లియర్ కట్గా మీరు దయచేసి తెలియజేయండి. పిన్ కోడ్ ఖచ్చితంగా ఉండాలి. ఇది కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. అంటే నా నెంబర్ ఇస్తే ఇంకా, ఎందుకంటే నేను అదర్ యాక్టివిటీస్లో కూడా ఉంటాను, నా నెంబర్ ఇస్తే నాకు ఇబ్బంది అవుతుంది, అందుకు నేను నెంబర్ ఇవ్వలేకపోతున్నాను. నా తాలూకు వాట్సాప్ నెంబరు మీరేం లేదు, కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి, తప్పకుండా నేను ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి మనం ఆల్రెడీ చేసాము. ఇదిగో కవర్లో రెడీగా ఈరోజు పోస్టింగ్ కూడా రెడీగా ఉంచాం. ఇవన్నీ కూడా ఈరోజు పోస్టింగ్ నిన్న కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అడ్రస్లతో సహా ఉన్నాయి ఇక్కడ. ఈ అడ్రస్లు మాత్రం ఖచ్చితంగా పిన్ కోడ్తో ఉండాలమ్మా. అడ్రస్లు ఖచ్చితంగా పిన్ కోడ్తో ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. అది మనం చూడండి, ఇవన్నీ కూడా అడ్రస్లు సక్రమంగా రాశారు. వీళ్ళందరికీ కూడా ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది గమనించాలి అందరూ కూడా. ఈ విధంగా అడ్రస్ పిన్ కోడ్తో సహా ఇమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకేదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది కూడా వీడియో చేస్తున్నాను కాబట్టి ఇది క్లియర్ కట్గా మీకు తెలియజేయాలని చేస్తున్నాను. నా దగ్గర ఉండే ఒక 10 రకాల విత్తనాలు, 9 నుంచి 10 రకాల విత్తనాలు మీకు నేను పంపించడం జరుగుతుంది. దొండపాదులు మాత్రం దయచేసి గమనించండి, ఒక 10 డేస్ అవుతుందమ్మా, ఒక 10 డేస్ పడుతుంది. అది ఎలా వేయాలో కూడా నేను ఆ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. ఒక 2 రకాలుగా 3 రకాలుగా కూడా మనం వేసుకోవచ్చు దొండపాదులు. అది నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇది చివరిదాకా చూడండి, ఇంకా సందేహాలు లేవనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కోఆపరేట్ చేయండి. Thank you friends. Friends, ఇది నేతి బీర అలా కాయ జాయిన్ మీకు చూపిస్తున్నాను నేను. చూడండి ఎలా వస్తున్నాయో విత్తనాలు. చూడండి నేతి బీర ఎలా ఉంటాయి చూడండి. చిన్న తేడా నేతి బీరకి దీనికి. ఇక మామూలు బీర కూడా మీకు చూపిస్తాను నేను, ఎందుకంటే చాలామంది నేతి బీర అడుగుతున్నారు. మనం మిద్దె తోటలో వేసుకున్నాం, అలాగే శాంతి గారు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అవి కూడా కొంతమందికి పంపిస్తున్నాను. ఈ ప్యాకెట్లో నాటు బీర ఉంది. ఇవి నాటు విత్తనాలండి. నాటు బీర ఇప్పుడు తీస్తుంది. నాటు బీరకి నేతి బీరకి విత్తనానికి చిన్న డిఫరెన్స్ అండి. అది నేతి బీర చిన్న రౌండ్గా ఉంటుంది, ఇది కొద్దిగా కోలగా ఉంటుంది, అంతే తేడా, ఇంకేం లేదండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది పొదల చిక్కుడు, నాటు పొదల చిక్కుడు అనమాట. ఇక్కడ ఈ ప్రాంతంలో పండే ఈ చిక్కుడిని ఇదిగోండి ఒలిచి ఇక్కడ రెడీ చేస్తున్నాం. అలాగే ఇది బల్ల చిక్కుడు, అలాగే నాటు చిక్కుడు కూడా అంటారు దీన్ని, పొట్టు చిక్కుడు అంటాం. ఇవి కూడా రెడీ చేస్తున్నాం. అది పెద్ద గింజలు ఉండవండి, ఎందుకంటే ఇది కేవలం మనకి న్యాచురల్గా పండే పంట అన్నమాట. ఇక్కడ మిద్దె తోటల్లోన అలాగే మా వాళ్ళ తాలూకా ఫామ్స్లో ఆ విధంగా వచ్చిన అవి కూడా రెడీ చేస్తున్నాం. ఇది మీరు చూడండి, ఇది మీకు ఆల్రెడీ చెప్పాను, నేతి బీర. ఇది నేతి బీర అండి. నేతి బీర చాలామందికి దొరకదని చెప్పి ఇది కూడా రెడీ చేస్తున్నాం. అలాగే ఇది నాటు బీర, నాటు బీర కూడా వేస్తున్నాం ఇందులో. అలాగే ఇది ఆగాకర, ఆగాకర కూడా వేసామండి దీనిలో. ఈ ప్యాకెట్స్లో ఆగాకర కూడా ఉంది. అలాగే ఇవన్నీ ఇప్పుడు చెప్పినవి కూడా ఉన్నాయి, అవి జాగ్రత్తగా వేసుకోండి. అది మీకు తెలుసు అని చెప్పి నేను పేపర్ పెట్టట్లేదు, అది కూడా చూసుకోండి. ఇవి పొట్టు చిక్కుడు అండి, బల్ల చిక్కుడు అంటాం, పొట్టు చిక్కుడు అంటాం, నాటు చిక్కుడు అంటాం. ఇది మనం యాక్చువల్గా అక్టోబర్ నవంబర్ నెలలో వేసుకుంటే సరిపోతుందండి, బాగుంటుంది. అందుకే ఇది కూడా మీకు పంపించడం జరుగుతుంది.
విత్తనాలు పంపాలంటే ఎంత పని అవుతుందో మీకు చూపించడానికి చేస్తున్నాను. ఈయన మా అన్నయ్య గారు, అలాగే మా కుటుంబ సభ్యులు అంతా కూడా ఇవన్నీ ఒలిచి అవన్నీ కూడా వేరు వేరు చేసి ప్యాకింగ్స్ చేసి అవి మళ్ళీ అడ్రస్లు రాసి ఆ అడ్రస్ల పరంగా మనం ఒక్కొక్కటి కూడా పంపించాలంటే ఎంత పని అవుతుందో మీరు ఆలోచించండి. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. మరి ఆ అప్పారావు గారు మరి ఇన్ని వందల మందికి, ఇన్ని వేల మందికి ఎలా చేస్తున్నారైతే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంటి మొత్తం ఇలా చేస్తుంటాం అంటే ఈ విధంగా చేస్తే తప్ప ఒక్కరమైతే చేయలేమండి, సాధ్యం కాదు. అలాగే దొండపాదుల కోసం చాలామంది అడుగుతున్నారు కాబట్టి అది మరోసారి రిపీట్ చేస్తున్నాను. అది కొద్దిగా ఒక 10 రోజులు ఆగాలండి. 10 రోజులు అయిన తర్వాత దాని మీద దృష్టి పెడదాము. అందాక విత్తనాలు మాత్రం అడిగిన వారికి పంపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి.